అమరావతి దేవతల రాజధాని అని మహిళలను ప్రజలను కించపరుస్తూ అమరావతి వేశ్యల రాజధానిగా వ్యాఖ్యానించిన వారిని కఠినంగా శిక్షించాలని Bhimavaram 1 town police station circle ఇన్స్పెక్టర్కు TDP మహిళా నాయకులు వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. అమరావతి దేవతల రాజధాని అని మహిళలను ప్రజలను కించపరుస్తూ అమరావతి వేశ్యల రాజధానిగా వ్యాఖ్యానించిన వారిని కఠినంగా శిక్షించాలని Bhimavaram 1 town police station circle ఇన్స్పెక్టర్కు TDP మహిళా నాయకులు వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యురాలు, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి మాట్లాడుతూ అమరావతి రాజధాని మహిళలు ప్రజలను కించపరుస్తూ అసభ్యకరంగా అమరావతి వేశ్యల రాజధానిగా సాక్షి టీవీలో మాట్లాడిన వైసీపీ జర్నలిస్ట్ కృష్ణంరాజు పైన, మాట్లాడించిన కొమ్మినేని శ్రీనివాస్ పైన, సాక్షి యాజమాన్యం పైన చర్యలు తీసుకుని వెంటనే అరెస్ట్ చేయాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. ప్రజలు 11 సీట్లకే పరిమితం చేసినా ఇంకా వైసీపీ వారికి బుద్ధి రాలేదన్నారు. జిల్లా టీడీపీ అధ్యక్షులు, ఏపీఐఐసీ చైర్మన్ మంతెన రామరాజు మాట్లాడుతూ సాక్షి టీవీలో అమరావతి ప్రాంతాన్ని, అక్కడి మహిళలను, ప్రజలను అవమానపరిచేలా జగన్ మాట్లాడించడం దుర్మార్గమని, ఆంధ్రుల కలల రాజధాని అమరావతి అని, వేశ్యల రాజధాని అని మాట్లాడించి అవమానించారని ఆవేదన వ్యక్తం చేస్తూ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్రెస్ ఏర్పాటు చేయడం జరిగింది, ప్రెస్ మీట్. ఎందుకంటే అక్కడ కొమ్మినేని శ్రీనివాస్ గారు, కృష్ణరాజు గారు, అక్కడ మహిళలను చూస్తే మనకు 5 సంవత్సరాలు అందరూ కూడా కన్నీరు పెట్టుకున్నారు. ఎందుకంటే అక్కడ రాష్ట్రం విడిపోయి రాజధాని కోసం 35,000 ఎకరాలు చంద్రబాబు నాయుడు గారి మీద విశ్వాసంతో రాజధాని కోసం ఇచ్చిన మహిళల్ని వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా కాదనుకుని మన రాజధాని కోసం వాళ్ళ ఆస్తులు కావచ్చు, పొలాలు కావచ్చు, అన్ని కూడా త్యాగం చేసిన మహిళల్ని ఈ రోజున మరి మనం చూశారు, రాష్ట్రం అంతా చూశారు. మరి ఏమనాలి అసలు వాళ్ళని? ఒక సాక్షి టీవీ ఛానల్ అడ్డం పెట్టుకుని మరి వాళ్ళ ప్రెస్ మీట్లు పెట్టి చాలా దారుణంగా అమరావతి మహిళలే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి మహిళలని కించపరిచే విధంగా మరి వాళ్ళ మాట్లాడిన మాటలు చాలా చాలా దారుణం. ఈ రోజున ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే దాదాపు 5 సంవత్సరాలు వాళ్ళు పాలన చేశారు. మరి అక్కడ అమరావతిలోనే వాళ్ళ కాపురం ఉన్నారు, అమరావతిలోనే వాళ్ళ అసెంబ్లీలు పెట్టారు. మరి అప్పుడు తెలియలేదు ఈ మహిళల గురించి. మరి అప్పుడేం చేశారు మహిళల గురించి మాట్లాడకుండా? ఇప్పుడు సంవత్సర కాలంలో అధికార పార్టీ కూటమి ప్రభుత్వంలో చాలా చక్కగా రాష్ట్రం కానీ మహిళలకు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, మహిళలకి ఎన్నో రకాలుగా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన ఈ కూటమి ప్రభుత్వాన్ని అంత దారుణంగా విమర్శించారంటే వాళ్ళని మరి ఏం చేయాలో ప్రజలే నిర్ణయించాలని నేను కోరుతున్నాను. ఈ రోజున తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన ఎవరినైనా సరే వదిలే ప్రసక్తే లేదు. మళ్ళీ మరీ మహాదారుణంగా, ఎందుకంటే ఆ మాట నేను మాట్లాడలేను ఒక మహిళగా, వాళ్ళని మరి ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ కావచ్చు, కృష్ణరాజు కావచ్చు, అందులో పాల్గొన్న ఎవరినైనా సరే తప్పనిసరిగా ఇప్పుడు ఏ కూటమి ప్రభుత్వం ఉందో, ఏదైతే ఉందో వాళ్ళని శిక్షించి తప్పనిసరిగా మహిళలకి గౌరవాన్ని ఇచ్చే విధంగా ఉంటుందని ఈ కూటమి ప్రభుత్వం మాట్లాడుతూ ఈ రోజున భీమవరం పట్టణంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో మన జిల్లా అధ్యక్షులు మన రాంబాబు గారు, రామరాజు గారు కూడా రావడం జరిగింది. ఇక్కడ సీనియర్ నాయకులు, మహిళలు, ప్రెస్ వారు అందరూ ఉన్నారు. అందరి సమక్షంలోనే చెప్పేది ఒకటే, మహిళలు ఏ మహిళలైనా సరే కన్నీటి బుట్టు పడితే అక్కడ ప్రశాంతత ఉండదు, సుభిక్షం ఉండదు. ఈ రోజున మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన వాళ్ళ మీద ఎవరినైనా సరే వదలకుండా శిక్షించాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
చాలా దౌర్భాగ్యమైనటువంటి రోజు. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం, సాక్షి ఛానల్లో ఒక డిబేట్ కార్యక్రమంలో తీసుకున్నటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్యన సంభాషణ గాని, వ్యక్తులు మాట్లాడినటువంటి భాష చూస్తే మహిళల్ని అగౌరవపరిచే విధంగా గాని, మన భారతదేశంలోనే అన్ని రాష్ట్రాలు కూడా ఈ రోజు అమరావతి వైపు చూస్తా ఉన్నాయి. అమరావతి అంటే అందరూ కూడా ఎంతో పుణ్యభూమిగా భావిస్తా ఉంటాం. అటువంటి భూమిని వారి వారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం సబబు కాదు. ముఖ్యంగా దుర్భాషలు అంటే మనిషి ఏదైతే ఒక ఛానల్ రిప్యుటేషన్ కోసమో, ఒక వ్యక్తి రిప్యుటేషన్ కోసమో మాట్లాడేటువంటి మాటలు కాదు అవి. వారి కుటుంబ సభ్యులు కూడా మహిళలు ఉన్నారు, అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలా. అటువంటి సందర్భం వచ్చినప్పుడు దాంట్లో ఎవరైతే ఉన్నారో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి సాక్షి సంబంధించి కేఎస్ఆర్ కానీ కృష్ణమరాజు కానీ ఇద్దరు మాట్లాడుకునే సంభాషణలో వెంటనే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఆపుదల చేయాలా, చేయడం అనేసి వాళ్ళ ఏదో ఛానల్ రెప్యుటేషన్ కోసం చేసినట్టుగా కనపడతా ఉంది. ముఖ్యంగా ఇప్పుడు కూడా మహిళలు మన భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో గౌరవం పొందేటువంటి ప్రాంతం మన ప్రాంతం. అదే కాదు, ఆ యొక్క పుణ్యభూమిని కూడా అపరిహితంగా మాట్లాడడం కానీ దుర్మార్గమైనటువంటి చర్యలు వారిపైన వెంటనే ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అమరావతి అంటేనే భారతదేశం అందరూ కూడా ఈ అమరావతి డెవలప్మెంట్ ని అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. అందరూ కూడా పక్కన ఎన్నో కాలేజెస్, అంటే ఈ రోజు పిల్లల భవిష్యత్తు ఆధారపడింది ఏంటంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్. ఈ రోజు ఎక్కడా కూడా రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సుమారుగా 15 నుంచి 20 ఇన్స్టిట్యూట్స్ కూడా రావడం జరిగింది. అంటే ఈ రోజు రాబోయే పిల్లలకు కూడా ఇటువంటి మాటలు చెప్పి రాబోయే డెవలప్మెంట్ కూడా ఆపడం అనేది కరెక్ట్ కాదు. వెంటనే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎవరైతే బేషరతుగా వాళ్ళందరూ కూడా ఎవరైతే మాట్లాడినట్టు వ్యక్తులు కానీ పాల్గొన్నట్టు వ్యక్తులు కానీ వెంటనే ప్రజలకు కానీ అందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి మతి చెలించి సాక్షి టీవీ ఛానల్లో యాంకర్ కొమ్మినేని శాసగిరిరావు గారు చర్చా వేదికలో జర్నలిస్ట్ కృష్ణరాజు గారు అమరావతి వేశ్యల రాజధాని అని కామెంట్ చేయడాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి సాక్షి టీవీలో వచ్చినటువంటి చర్చా వేదికలో మరి ఇటువంటి తప్పుడు ప్రచారాన్ని చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా అవమానపరిచినట్టుగానే ప్రతి మహిళ కూడా భావించడం జరుగుతుంది. రాజధాని నిమిత్తం 34,000 ఎకరాలు ఇచ్చినటువంటి 5 సంవత్సరాల పాటు మహిళా రైతులు అందరూ కూడా ఎన్నో ఇబ్బందులు గురి చేయడం జరిగింది, ఎన్నో తప్పుడు కేసులు బనాయించడం జరిగింది.
వారిపైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఈ సాక్షి టీవీ ఛానల్ కొమ్మినేని శేషగిరిరావు యాంకర్ గా చర్చా వేదికలో జర్నలిస్ట్ కృష్ణరాజు గారు అమరావతి వేశ్య రాజధాని అని మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఈ వైఎస్ఆర్ సిపి పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏదో ఒక సమస్యను సృష్టించాలని, మతాల మధ్య కులాల మధ్య చిచ్చులు రేపించాలని తప్పుడు ప్రచారాలు చేస్తూ రాజకీయాన్ని దిగజారుతనంగా మాట్లాడుతున్నటువంటి వారిని తక్షణం శిక్షించాలని చెప్పి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కొమ్మినేని శేషగిరిరావు అలాగే జర్నలిస్ట్ కృష్ణరాజు మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రోజు పిటిషన్ ఇవ్వడం రావడం జరిగింది.
ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మానసిక స్థితి కోల్పోయారు. అమరావతి అంటే పంచారామ క్షేత్రమైన ఒక పుణ్యక్షేత్రం, బౌద్ధుల కాలంలో రాజధానిగా వెలిగిన ప్రాంతం. నారా చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రిగా అమరావతిని రాజధానిగా ప్రకటించే ముందర అన్ని దేశంలోని అన్ని పార్టీల నాయకులు, పెద్దలు, అలాగే జగన్మోహన్ రెడ్డితో సహా అందరినీ సంప్రదించి అది రాజధానిగా ప్రకటించడం జరిగింది. ఆ రోజు 10,000 ఎకరాలు కాదు 30,000 ఎకరాలు కావాలన్న ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆస్తులు సంపాదించుకోవడం కోసం 3 రాజధానులు తీసుకొచ్చాడు. అది నెరవేరలేదు, ప్రజలు తీర్పు చెప్పారు. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అమరావతి రాజధానిగా భారతదేశంలోనే నరేంద్ర మోడీ గారు కూడా మొన్నే వచ్చి పనులు పునఃప్రారంభం చేసి వెళ్ళారంటే ఆ అమరావతి యొక్క గొప్ప ఖ్యాతి భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా ఎంత గొప్పదని మనం ఒకసారి ఆలోచన చేయాలి. అటువంటి అమరావతిని ఒక సాక్షి ఛానల్లో ఒక దుర్మార్గమైన విలేకరులను పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి గారి ఆధ్వర్యంలో నడిచే ఆ ఛానల్లో ఈ రకమైన మహిళల పైన కానీ అమరావతి ప్రాంతం పైన కానీ విషం చిమ్ముతున్నారంటే దీన్ని పూర్తిగా భీమవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఖండించడం.
దేవతల రాజధాని అమరావతి, శాతవాహనుల రాజధాని అమరావతి, అదే విధంగా ఇప్పుడు ఆంధ్రుల కళలు రాజధాని అమరావతి. అటువంటి పవిత్రమైన స్థలాన్ని వీళ్ళు అమరావతి రాజధాని, వేసల రాజధాని అని వీళ్ళు సంబోధించడం, వ్యాఖ్యానించడం చాలా దురదృష్టకరం. దీన్ని మేము తీవ్రంగా తెలుగు మహిళలుగా, రాష్ట్రంలోని ప్రతి మహిళలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రమేయం లేకుండానే ఈ వ్యాఖ్యలు చేశారని మేము ఈ రోజు అడుగుతున్నాము. సాక్షి పేపర్ ని రాస్తున్న పేపర్ ని అలాగే కూస్తున్న ఛానల్ ని కూడా బ్యాన్ చేయమని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. రాష్ట్రంలోని మహిళలంటే అతని గౌరవం లేదు సరికదా, ఇంట్లోని తల్లిని చెల్లిని కూడా దుర్భాషలాడి బంధాన్ని కూడా ఆయన ఈ రోజు తెంచుకున్నారు. ఇంకా ఆడవాళ్ళ మీద అతనికి ఎటువంటి శ్రద్ధ లేదు. ఆడవాళ్ళని ఆయన బాధ పెట్టున్నారు. ఏ ప్రభుత్వం కూడా, ఏ రాజ్యం కూడా బాగుపడినట్టు చరిత్ర లేదు. అతని నాశనాన్ని అతనే కోరుకుంటున్నాడు.
గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు విడిపోయిన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రాష్ట్రానికి మంచి రాజధాని కావాలనగానే రైతులు మరి వాళ్ళ సొంత భూముల్ని చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధిని నమ్మిస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఆ అమరావతిని మరి ఎడారి చేసి రైతులను 5 సంవత్సరాలు రోడ్డు పాలు చేసి రైతులని, రైతు బిడ్డలని, భార్యల్ని కూడా రోడ్డెక్కించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డిది. అలాంటి జగన్మోహన్ రెడ్డి మరి అధికారం కోల్పోయాక ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ముఖ్యమంత్రి అవగానే మళ్ళీ అమరావతి నిర్మాణం గాని చేపట్టి 24 గంటలు శ్రమించి ఆయన పని పూర్తి చేస్తుంటే ఇవాళ మరి ఒక సాక్షి ఛానల్ విలేకరు అమరావతిలో ఉన్న మహిళల్ని చాలా ఏళనగా మాట్లాడి ఆంధ్ర రాష్ట్రంలో మహిళల మనోభావాలు దెబ్బతినే విధంగా సాక్షి విలేకరు మాట్లాడటం జరిగింది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి వెనకాలండి ఆడిస్తున్న నాటకం. ఎందుకంటే ఈ రోజున సంవత్సరం కాలం పాటు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం చేసే ఒక అభివృద్ధిని చూడలేక మరి ఆయన కళ్ళు కుట్టి ఆయన మరి రోడ్డును పడి మరి మాట్లాడుతున్న మాటలు, మాట్లాడిస్తున్న మాటలు, దీన్ని నిరసన తెలియపరుస్తూ
అమరావతి అత్యంత వైభవంగా రూపుదిద్దుకుంటున్న సమయంలో ఈ కొమ్మినేని శ్రీనివాసరావు, రామకృష్ణరాజు గారు అమరావతి మహిళలపై వేసులుగా అభివర్ణించి వారు చేసిన వ్యాఖ్యలను మీ తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి రాజధానిని సృష్టించాలంటే జగన్మోహన్ రెడ్డి నీకు సాధ్యమా అని నేను అడుగుతున్నాను. ఇటువంటి రాజధానిని నువ్వు ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినా కూడా నువ్వు చేయలేవని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ కొమ్మినేని శ్రీనివాసరావుని, కృష్ణరాజుని, సాక్షిశాలని వెంటనే బహిష్కరించాలి.